ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక జీవితాలను బలపరచగలిగిన, పునరుద్ధరించగలిగిన, పునరాలోచనలోనికి నడిపించగలిగిన దేవుని వాగ్దానములను బట్టి సంతోషిస్తూ మీ అందరితో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానమును కలిసి ధ్యానించుటకు ప్రేమపూర్వకముగా మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈ వాక్య ధ్యానముల కొరకు మీ అనుదిన ప్రార్థనలో ప్రార్థిస్తున్న విధానమును బట్టి అదే రీతిగా మీ అందరి కొరకు ఈ విధముగా ప్రార్థించడానికి, దేవుని వాక్య సందేశమును పంచుకోవడానికి దేవుడు నాకు అనుగ్రహిస్తున్నటువంటి తరుణమును బట్టి దేవునికి నా నిండు వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము సమూయేలు మొదటి గ్రంథము ఇరవదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. యోనాతాను ఆ మాట ఎన్నటికీ అనరాదు, నా తండ్రి నీకు కీడు చేయ నుద్దేశము కలిగి ఉన్నాడని నాకు నిశ్చయమైతే నీతో తెలియజెప్పుదును గదా. ఈ మాటను బట్టి దేవుడు మానవాళి పట్ల ఎలాంటి ఉద్దేశాలు ఉండాలి అని, ఈ సర్వ సృష్టిలోని మానవులు ఎలాంటి మానవ సంబంధాలను నిర్మాణము చేసుకోవాలి అని, ఇతరుల పట్ల, పొరుగువారి పట్ల, ఎదుటివారి పట్ల ఎలాంటి స్నేహభావము ఉండాలని ఉద్దేశము కలిగి ఉన్నాడో ఆ ఉద్దేశాన్ని సందర్భం ద్వారా బయలుపరచుట మనము గమనించగలము. ఇక్కడ ధ్యానం కొరకు ఆలోచన చేస్తున్నటువంటి అంశము, ప్రతి వ్యక్తికి ఇలాంటి స్నేహితులు ఉంటే ఎంత ప్రయోజనకరము, ప్రతి వ్యక్తికి ఇలాంటి స్నేహితులు ఉంటే ఎంత ప్రయోజనకరము. ప్రతి వ్యక్తి జీవితమును మనము ఆలోచన చేసినప్పుడు స్నేహితులారా, స్నేహితులు అనేటటువంటి వారు చాలా ప్రాముఖ్యమైనటువంటి వారు. ఈ స్నేహము అనేది మానవ జీవితాల్లో ఎన్నో నష్టాలను, ఎన్నో బాధలను, ఎన్నో సమస్యలను అధిగమించడానికి ఎంతో శక్తిని, ప్రోత్సాహాన్ని ఇస్తున్నటువంటి బంధములో స్నేహబంధము చాలా ఉన్నతమైనది.
అయినప్పటికీ ఈ స్నేహితులలో కూడా ఈ స్నేహ బంధం యొక్క విలువలను, స్నేహములో ఉన్నటువంటి ఆ గొప్పతనమును కొంతమంది స్నేహితులు స్నేహితులుగా ఉండేటటువంటి వారు స్వార్థపరులుగాను, అసూయపరులుగాను, కపట స్నేహితులుగాను ఉంటూ నష్టాన్ని కలిగించేవారు ఒకవైపుగా ఉంటే, అలాగే నిస్వార్థపరులు, అసూయ ద్వేషములు లేనివారు, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించేవారు, తన స్నేహితునికి కీడు నష్టము కలుగుతుంది అని తెలిసినప్పుడు జాగ్రత్త పరిచేవారు కూడా అనేక మంది స్నేహితులుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అనగా ఒక రకంగా నష్టము కలిగించేవారు స్నేహితులుగా ఉంటే, మరొక రకంగా నా స్నేహితులకు రక నష్టము కలగకూడదు అనేటటువంటి వ్యక్తులు కూడా అనేక మంది నిస్వార్థపరులు స్నేహములో స్నేహితులుగా ఉన్నటువంటి సందర్భాలను మనం చూస్తూ ఉంటున్నాం. ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా తనను ప్రాణంగా ప్రేమించినటువంటి తన స్నేహితుని, అతని క్లిష్ట పరిస్థితి, అతడు ఏ విధమైనటువంటి ప్రమాదానికి, ఏ విధమైనటువంటి కష్టానికి ఆయన లోనైనాడో ఆ సమస్తము తెలిసినటువంటి యోనాతాను తన స్నేహితుని గురించి మాట్లాడుచున్నటువంటి మాట అండి. ఆయన మాట్లాడుచున్నటువంటి మాట ఏంటంటే, దావీదు ఒక బాధకు గురి చేయబడ్డాడు. దావీదు ఏమి వ్యతిరేకము చేయలేదు. తన తండ్రికి అనగా సౌలు పరిపాలన కాలంలో వచ్చినటువంటి ఆ పరిస్థితుల అన్నిట్లో ఆయన కీలకమైనటువంటి వ్యక్తిగా వాడబడినాడు. ఆయన ఎవరికి నష్టము కలిగించాలని ఇష్టపడలేదు. కానీ అసూయ ద్వేషము చేత నింపబడినటువంటి రాజు సౌలు. సౌలు రాజు అసూయ ద్వేషముల చేత నింపబడి దావీదుకు నష్టము కలిగించాలి, అతన్ని చంపాలి అని ఆలోచన చేస్తున్నప్పుడు అతని కుమారుడైనటువంటి యోనాతానే, ఇదిగో మీ డాడీ ఈ విధంగా చూస్తున్నాడు కదా, అక్కడ ఎనిమిదో వచనం చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు దావీదు. నీ దాసుడనైన నాకు ఉప ఉపకారము చేయవలెను, ఏమనగా యెహోవా పేరుట నీతో నిబంధన చేయుటకై నీవు నీ దాసుడనైన నన్ను రప్పించితివి. నాయందు దోషమేమైనా ఉండిన ఎడల నీ తండ్రి యొద్దకు నన్నెందుకు తోడుకొని పోదువు? నీవే నన్ను చంపుమని యోనాతానుతో మనవి చేయగా. దావీదులో ఉన్నటువంటి ఆ నిస్వార్థమైనటువంటి జీవితము, తన స్నేహితునితో అంటున్నాడు, అయ్యా మీ డాడీ దగ్గర దాకా ఎందుకు నన్ను తీసుకుపోతావు? నేను తప్పు చేసినట్లయితే నన్ను నువ్వే నన్ను శిక్షించవచ్చు కదా, నన్ను చంపొచ్చు కదా.
ఆయన తన స్నేహితునితో తెలియజేస్తూ ఉంటున్నాడు. తన స్నేహితునికి తెలుసు యోనాతానుకి దావీదు ఎలాంటి తప్పు చెయ్యడని. నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావు, నువ్వు అలా మాట్లాడకూడదు అనే సందర్భమే ఈ తొమ్మిదో వచనం అంటున్నాడు ఆయన. అందుకే యోనాతాను ఆ మాట ఎన్నటికీ అనరాదు. నీవు చంపాలి అనేటటువంటి, నీవు నష్టపరచాలి అనేటటువంటి, నీకు కీడు తలపెట్టాలనేటటువంటి ఆలోచన నా నుంచి నీవు ఎప్పటికీ ఆశించకూడదు, నా నుంచి ఎప్పుడు కూడా ఊహించకూడదు, ఆ మాట నీ నోటికి రాకూడదు. ఇది నిజమైన స్నేహబంధం అండి. ప్రాణము కంటే ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటున్నాడు. దావీదు కూడా తన ప్రాణము కంటే ఎక్కువగా యోనాతాను నమ్ముతూ ఉంటున్నాడు, ప్రేమిస్తూ ఉంటున్నాడు. అందుకే దావీదు ప్రాణాన్ని నష్టపరచాలని, దావీదుకు కీడు చేయాలి అని, అనగా తన స్నేహితుని ప్రాణము తీయాలని చూస్తున్నటువంటి తన తండ్రి యొక్క ఉద్దేశాలు మంచివా కావా అని ఆలోచన సలిపి అతన్ని ప్రమాదం నుంచి తప్పించడానికి, అతని నష్టము కాకుండా కీడుకు గురి కాకుండా కాపాడడానికి యోనాతాని మాట పలుకుతూ ఉంటున్నాడు. అందుకే ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో నా తండ్రి నీకు కీడు చేయ ఉద్దేశము కలిగి ఉన్నాడు అని నాకు ఒకవేళ నిశ్చయమైతే, నాకు నిజమైతే నీతో ఖచ్చితంగా చెప్తాను, నీవు మాత్రము భయపడకు. నిజమే స్నేహితులారా, ఈరోజు మానవ జీవితాలలో ఎన్నో అంతరాలు, ఎన్నో విభేదాలు, మానవుల మధ్యన మానవులకు ఎన్నో స్వార్థ కుట్రపూరితమైనటువంటి, కక్షపూరితమైనటువంటి చెప్పుడు మాటల వలన స్నేహ బంధాలను విపరీతమైనటువంటి నష్టానికి గురి చేస్తున్నటువంటి ఈ దినములలో మనకు, మన చుట్టూన్నటువంటి మన స్నేహితులకు అనుదినము ఎన్నో కీడులు తలపెడుతున్నా, ఎన్నో నష్టాలు కలిగించాలి అని, లేదా చెడు అలవాట్లకు లోనవుతున్న, చెడు వ్యసనాలకు గురి చేయబడుతూ కుటుంబాన్ని, జీవితాన్ని, తన ఉన్నతమైనటువంటి భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నటువంటి లేదా నాశనానికి నడిపిస్తున్నటువంటి ఈ స్వార్థపరుల యొక్క, అసూయపరుల యొక్క, ద్వేషము కలిగిస్తున్నటువంటి వారి యొక్క కబంధ హస్తాల నుంచి కాపాడగలిగినటువంటి నిజమైన స్నేహితులు ఈరోజు ప్రతి వ్యక్తికి అవసరమై ఉన్నారండి. ఇదిగో నా జీవితం పాడైపోయింది, నన్ను ఎవరో ఏదో చేస్తారు, నాకెందుకో ఈ చెడు అలవాటు వ్యసనము నా నుంచి దూరం కాలేకపోతుంది అని ఎంతోమంది అలమటిస్తూ కన్నీళ్లు గారుస్తూ తన జీవితాలలో రోధిస్తున్నటువంటి రోజులలో స్నేహితులారా, కీడు జరగకుండా, నష్టపోకుండా తన జీవితాన్ని కోల్పోకుండా చెడు వ్యసనాల వలన, చెడు క్రియల వలన, చెడు అలవాట్ల వలన జీవితాలు ప్రమాదంలోనికి నెట్టివేయబడకుండా ఇదిగో ఈ విధంగా యోనాతాను వలె ఆలోచించగలుగుచున్నామా? నువ్వేం భయపడకు, ఇదిగో నీకు ఒకవేళ నష్టం జరుగుతుంది అని తెలిస్తే, నీ ఒకవేళ ప్రమాదానికి గురి చేయబడుతున్నావని తెలిస్తే, ఒకవేళ నువ్వు చెడు వ్యసనాల్లోనికి వెళ్ళిపోతున్నావని తెలిస్తే నీ కొరకు నేను నిలబడడానికి సిద్ధంగా ఉన్నాను, నీకు సహాయము చేయగలను ఆలోచన కలిగి ఉంటున్నామా? ప్రోత్సాహం ఇవ్వగలుగుతున్నామా యోనాతాను వలె? ఆలోచించండి ప్రియమైన స్నేహితులారా. నీ చుట్టూ ఇలాంటి కుట్రలకు, ఇలాంటి నష్టానికి, ఇలాంటి ప్రమాదానికి గురి చేయబడిన వారు నీ చుట్టూ నా చుట్టూ ఎందరో ఉండి ఉండవచ్చు. ఒక యోనాతాను వలె ఈరోజు బాధ్యత కలిగినటువంటి నిజమైన స్నేహితుడిగా వారి జీవితాల్లో ఆనందాన్ని చూడడానికి ఇష్టపడుతున్నామా? వారి కుటుంబాల్లో సంతోషాన్ని చూడడానికి ఇష్టపడుతున్నామా? వారు ఒక ప్రయోజకులుగా ఎదగాలి అని ఇష్టపడుతూ ఉంటున్నామా? వారి యొక్క ప్రాణానికి నష్టము కలగకుండా ఉండడానికి ఇష్టపడుతున్నామా? ఇలా ఆలోచించాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. నిజమైన స్నేహితుడు మరొక ప్రేమిస్తాడు అనేది దేవుని వాక్యం మన జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఇదే దైవ సంకల్పము అని హెచ్చరిస్తూ ఉండగా మనం యోనాతాను వలె ఏ కీడు జరగకుండా మన స్నేహితులను కాపాడుకునేటటువంటి స్నేహము మనం బలపరుచుకుంటకు దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, ఈ దినమును ఈ సమయమును మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మా చుట్టూన్నటువంటి మా స్నేహితులు ఎన్నో ప్రమాదాలకు, కీడులకు, స్వార్థపూరితమైనటువంటి అసూయ ద్వేషములు కలిగినటువంటి ప్రమాదము కలిగించేటటువంటి వ్యక్తులకు ఇదిగో బలి చేయబడుతున్నారేమో, గురి చేయబడుతున్నారేమో అయ్యా. వారందరిని గురించి బాధ్యత కలిగినటువంటి స్నేహితులుగా యోనాతాను వలె ఇదిగో దావీదు ప్రాణమును ఏ విధంగా కాపాడడానికి ఆయన నేను సిద్ధంగా ఉన్నాను అని తెలియజేస్తూ ఉంటున్నాడో, మేము కూడా ఉదయకాల సమయమున మా స్నేహితుల కొరకు మేము ఇలాంటి నిర్ణయాలు తీసుకొని నిజమైన స్నేహితులుగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, సమస్యలతో, ఆర్థిక ఇబ్బందుల, అప్పుల బాధలతో, అనారోగ్యముల చేత బాధపడుతూ అయ్యా దేవా అని మూలుగుచున్నటువంటి ప్రతి బిడ్డను బట్టి నీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా వాక్య ధ్యానంలో పాలుపొందుచున్నటువంటి ఎవరెవరు ఏ కోరికలతో ఉన్నారయ్యా, వారి కోరికలను, మనవులను, వారి జీవితాలను మీరే మీ కృపచేత బలపరచుమని, వారి కనునీళ్లను తుడుమని, వారి బాధల్లో, సమస్యల్లో, ఇరుకు ఇబ్బందులను తోడుగా ఉండి బలపరిచి విమోచించుమని, దిన దీవెనల చేత, ఆశీర్వాదముల చేత ప్రతి బిడ్డను నింపి దీవించి వారి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితంలోను, ఉద్యోగ రాకపోకలందు నీ సన్నిధిని నీ కాపుదల నుంచి బలపరచుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.